హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే మనం సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో ఉన్నాము. సో ఎప్పట్లాగే అండి, అంటే లాస్ట్ వీక్ ఆషాఢం సేల్ ముందుగానే స్టార్ట్ అయిపోయింది కదా, ఈసారి కూడా అంతకు మించిన కలెక్షన్స్ ఉన్నాయి, అంతకు మించిన ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఆఫర్స్ గురించినటువంటి వీడియో ఒక షార్ట్ అయితే రిలీజ్ చేశాను ఇన్స్టాగ్రామ్లో, ఒకసారి ఫాలో అయిపోండి. అలాగే ఈసారి కూడా మనకి బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలన్నీ కూడా ప్యూర్ని మించిన డిజైన్స్ అయితే వచ్చేసాయండి. మీకు తెలిసిందే కదా, వీవర్స్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. అందులోనూ ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో ఎంటైర్ స్టోర్లో కూడా ఆషాఢం సందర్భంగా చాలా మంచి డిస్కౌంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. లైక్ అంటే పదివేల పట్టు చీర మూడు వేల ఐదు వందలకి అలా అనమాట, ఐదు వేల చీర రెండు వేల రూపాయలకి ఇలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా సెపరేట్గా షార్ట్స్ కూడా రిలీజ్ చేశాను, ఒకసారి అవన్నీ చూడండి. అండ్ మెయిన్ ఈ వీడియో కూడా ఉంటుంది కదా, ఈ కలెక్షన్ కూడా మీరు ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా కూడా తీసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం, ఎలాంటి చీరతో స్టార్ట్ చేస్తున్నారు?
చూడండి మేడం, మన దగ్గర ఎవ్రీ సండే కూడా స్పెషల్గా పట్టు చీరలు అన్నది చూపిస్తాం. సిబిఆర్ అంటేనే పట్టు చీరలకి స్పెషల్ కాబట్టి మెయిన్ ఏంటంటే మన పట్టు చీరలోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఇస్తూ ఉంటాను. ఇలా చూడండి, చాలా డిఫరెంట్గా కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు చూపించే అన్ని కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో చూపిస్తున్నా. అంటే టిష్యూ పట్టులో ప్రతి వారం చూపిస్తూ ఉంటాను. అలానే కాకుండా మనకి ఏంటంటే ఇప్పుడు ఈ సండే అయితే మనకి ఇంకా స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో
ఓకే, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇవన్నీ కూడా.
ఏ ఒక్క వీక్ ఈ కలెక్షన్ చూపించకపోయినా కూడా ఏమైంది ఫోర్టీన్ హండ్రెడ్ లేదా అడుగుతారు. ఉన్నాయి, ఉంటాయి
మనకి ఏంటంటే ఇప్పుడు ఇంకా స్పెషల్గా ఏంటంటే మనకి ఆషాఢం స్పెషల్ అన్నది షాప్ అంతా కూడా డిస్కౌంట్ సేల్ నడుస్తుంది.
అన్నిట్లో చాలా బాగున్నాయి.
అన్నిటిలో కూడా మనకి పట్టులో కానీ, బ్రైడల్ కలెక్షన్లో కానీ, ఫ్యాన్సీ వెరైటీస్లో కానీ అన్నిట్లో కూడా Ashadham special offer flat fifty percent discount నడుస్తుంది. అంతేకాకుండా ఇంకా ఈ సండే ఏంటంటే మనకి ఇంకా స్పెషల్ కౌంటర్లో ten thousand to twelve thousand రేంజ్లో వచ్చే పట్టు సారీస్ అన్ని కూడా స్పెషల్ స్టాక్ వచ్చింది మనకి. అవన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి స్పెషల్ కౌంటర్స్ ఉన్నాయి.
అవి అవి కూడా పెట్టాము
అది సెపరేట్గా పెట్టేసాను. దానికైతే ఆన్లైన్లో లేదు, డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవాలి. మనం ఇప్పుడు ఈ వీడియోలో చూపించే అన్నీ కూడా స్పెషల్గా మనకి ఎవ్రీ సండే ఉన్నట్టు ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. సింగిల్ శారీ కూడా మనం ఫ్రీ షిప్పింగ్ అన్నది చేస్తాం. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో
ఇన్స్టాలో, మీరు ఒకసారి చూడండి. మంచి ఆఫర్స్తో సిబిఆర్ నుంచి వీడియోస్ అయితే షేర్ చేశాను. సో మీరు ఒకసారి చూసేసి అవి కూడా పర్చేస్ చేయొచ్చు.
చూసుకోండి. ఇవన్నీ కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో. అంటే టిష్యూ పట్టులోనే కదా చూపిస్తున్నారు అంటారు. మనం లాస్ట్ టైం అయితే మీకు లెవెన్ హండ్రెడ్లోనే పట్టు చీర ఇచ్చినాం మీకు.
ఇచ్చారు, అవును,
అవి డిఫరెంట్ మనకి ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గా ఇస్తూ ఉంటాను. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఫోర్టీన్ ఇవన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్ శారీ ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను మీకు.
బాగా వచ్చాయి అసలు ఈసారి ఫోర్టీన్ హండ్రెడ్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఏదైనా.
చూసారా, డిజైన్స్ అయితే చాలా బాగా వచ్చినాయి ఈ సండేకి. ఈ సండే ఇంకా స్పెషల్గా మనకి లైట్ వెయిట్లో కూడా చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో చూసారా ఇట్లా.
ఇంకా మీరు వీడియో చూసి ఆ వీడియో చూసి వచ్చామని చెప్పండి షాప్కి వచ్చినప్పుడు. ఇక్కడ స్పెషల్ కౌంటర్ ఉంటుందండి.
ఇవన్నీ కూడా స్పెషల్. మనం నేను ఏదైతే మనం వీడియోలో చూపిస్తున్నానో ఇవన్నీ కూడా స్పెషల్ కౌంటర్లో ఉంటుంది, సెపరేట్ క్యాబిన్లో చూపిస్తారు ఇవన్నీ కూడా. మీరు డైరెక్ట్ మీరు వీడియో చూసి వచ్చామని చెప్తే మీకు అన్ని సెపరేట్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది క్యాబిన్, అందులో చూపిస్తారనమాట.
అదే అక్కడ ఇక్కడ వచ్చి చూపిస్తారు మీకు.
ఇలా చూడండి,
ఒకసారి మీరు చెప్పండి వీడియో చూసి వచ్చామని.
ఇవన్నీ కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో చూసారా.
నెక్స్ట్ వన్ ఇంకా
చూడండి మనకి చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి మనకి. మొత్తం గోల్డ్ సెక్షన్లో వస్తుంది ఇదంతా చూడండి డిజైన్. మంచి కలర్స్ వచ్చినాయి ఇందులో, అన్ని రెడ్ కలర్స్ ఉంటాయి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో గోల్డ్ జరీతో వచ్చినాయి అనమాట. లైట్ వెయిట్లో ఉంటుంది క్లాత్ కూడా మీకు,
ప్యూర్ కంచి బ్రొకెట్ స్టైల్లో అండి, బాగుంది.
చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూడండి, మ్యాక్సిమం డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు. అలా కాకుండా మొత్తం ప్లేన్ ఇచ్చేసి మంచి బార్డర్ ఇచ్చాడు కాంట్రాస్ట్ బ్లౌజ్లో.
దీనిపైన కూడా వర్క్ చేయించుకోవచ్చు, బాగుంది క్లాత్.
వర్క్ చేంజ్ చేసుకోవచ్చు మనం, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి ఒక సిక్స్ సెవెన్ కలర్స్ వచ్చినాయి సేమ్ డిజైన్లో. ఇలా
గ్రాండ్ గా ఉంటది. బోనాల పండుగ కోసం ఇట్లా తీసుకోవాలంటే
నెక్స్ట్ అలాగే ఇప్పుడు ఆషాఢం స్టార్ట్ అయిపోయిందంటే బోనాలే, హైదరాబాద్ అంటేనే బోనాలు. చూడండి స్మాల్ డిజైన్లో ఇంకా బాగుంటుంది ఇది.
ఎంత బాగుందో కదా చూడండి.
చిన్న డిజైన్లో వచ్చేసి మంచి లెంత్ బార్డర్ వచ్చాడు. పళ్ళులో కూడా మీనా వర్క్ వస్తుంది చూడండి, ఇలా డిఫరెంట్గా.
ఇది రిచ్ పళ్ళు,
ఇది ఒక డిజైన్ మీకు. డిజైన్లో అయితే ఒక సిక్స్ టు సెవెన్ డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇది చూడండి, అన్నిట్లో కూడా కలర్స్ ఉంటాయి మనకి. ఇలా
మంచి గ్రీన్ లో, గ్రీన్ అండ్ పింక్.
డిజైన్లు అయితే చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లోనే ఉంటాయి మనకి. సండే సండే స్పెషల్ పట్టు చీరలు అంటేనే స్పెషల్గా ఇస్తాం. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఓకే,
చూడండి, ఇది ఒక డిజైన్. డిజైన్లు అయితే చాలా వచ్చినాయి,
బార్డర్ సెల్ఫ్ లో మొత్తం సెల్ఫే అండి ఇది, బాగుంది ఇట్లా.
డిఫరెంట్ అన్ని మిక్స్ ఉంటాయి మీకు అన్నిలో.
Blouse plain with border.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో ఎక్కడైనా చూడండి త్రీ థౌజండ్ ప్లస్లోనే ఉంటాయి, కానీ తక్కువలో ఉండదు ఈ క్వాలిటీ.
Price ఎంత అన్నారు ఇప్పుడు? ఇంకెక్కువ
ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్ ప్లస్ ఆషాఢం స్పెషల్ ఆఫర్లు. దానికోసం మనం సండే సండే అలాగే స్పెషల్గా ఇస్తాం పట్టు చీరలు అన్నది. ఈ సండే మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా, సిక్స్టీన్ హండ్రెడ్లో.
సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో అండి.
చూడండి సారీస్ అయితే చూడండి మీకు వెరైటీ కలర్స్ డిజైన్స్
కలర్స్ బార్డర్స్ కానీ కలర్ కాంబినేషన్స్.
ఇవన్నీ కూడా ఇట్లా ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో. అంటే మనకి పట్టు చీరలో చూపిస్తున్నాం సిక్స్టీన్ హండ్రెడ్లో అవే చూపిస్తాం అనుకుంటారు, కానీ డిజైన్స్ అయితే కంపల్సరీ ఎవ్రీ వీక్ చేంజ్ అవుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో. చూడండి, ఇలా చూడండి కలర్ కాంబినేషన్స్. సారీస్ అయితే మనకి చాలా ఉన్నాయి. ఇవే కాదు, ఆషాఢం ఆఫర్ అంటే స్పెషల్గా వచ్చేసి సిబిఆర్ స్టోర్కి వచ్చేస్తే ఏంటంటే కాంబో ఆఫర్స్లో ఉన్నాయి. Flat fifty percent seventy percent కూడా డిస్కౌంట్లో ఉన్నాయి. మనకి స్పెషల్ కౌంటర్లో పెట్టేస్తున్నాం. అవన్నీ కూడా టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ ఆ రేంజ్లో ఉన్నాయన్నీ కూడా మనకి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే పెట్టినాం అనమాట.
ఓకే,
చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో.
నెక్స్ట్ చూద్దాం. ఇంకా బాగున్నాయి అసలు చీరలు.
మనకి టిష్యూ పట్టులోనే కొంచెం లెంత్ బార్డర్ వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో మనకి చూడండి, మనకి ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ ఉంది. డిజైన్స్ అయితే చాలా వస్తాయి ఇందులో.
ఇలా పళ్ళు వచ్చేసి వన్ మీటర్ పళ్ళు వస్తుంది.
ఓకే, చూసారా?
బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ అయితే చాలా వచ్చాయి. ఇది ఒక చూడండి, క్రాస్ డిజైన్ వస్తుంది, డిఫరెంట్గా ఎక్సలెంట్ ఉంటుంది డిజైన్ అంతా.
బాగుందండి ఇది.
ఎందుకంటే పట్టు చీరలకి సిబిఆర్ అంటే చాలా స్పెషల్.
పెట్టింది పేరు, మరో ఆప్షన్ లేదు.
ప్లస్ ఏంటంటే ఓన్ వేవర్స్, దానికోసం మన బ్రైడల్ కలెక్షన్లో వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మన కస్టమర్స్ కోసం స్పెషల్గా చేయించడం. ఇవన్నీ కూడా లో రేంజ్లో చేయిస్తున్నాం అన్నీ కూడా. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ సారీస్ అన్నీ కూడా.
ఓకే.
మన దగ్గర మాత్రం సండే సండే స్పెషల్గా ఇస్తాం. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం అనమాట. చూడండి, మంచి లెంత్ బార్డర్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్లో.
ఓకే.
అది కూడా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవే కాకుండా ఇప్పుడు ఆషాఢం సేల్ ఉంది కాబట్టి షాప్ మొత్తం పట్టులో కానీ, బ్రైడల్లో కానీ, సాఫ్ట్ పట్టు కానీ, ఫ్యాన్సీ కానీ ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. అది కాకుండా ఇంకా స్పెషల్ కౌంటర్లు, ఇంకా స్పెషల్ ఆఫర్స్లో కూడా చాలా సారీస్ ఉన్నాయి, అవి కూడా చూసుకోవచ్చు.
స్టోర్కి వస్తే అవన్నీ చూడొచ్చు.
స్టోర్కి వస్తే ఏంటంటే ఇవన్నీ చూసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ టూ థౌజండ్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇలా డిజైన్స్ మీకు మార్కెట్లో ఎక్కడా కూడా చూడండి, ఫ్రెష్ స్టాక్లో ఎవ్రీ సండే కూడా కొత్త కొత్తగా ఇస్తాను నేను.
ఈ ప్రైస్ అయితే మీకు బయట ఎక్కడా కనిపించదు. ఎస్పెషల్లీ ఇలాంటి కలెక్షన్
ఎందుకంటే మన సొంత మగ్గాల మీద డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చేయాలని. చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్లోనే చూసారా,
ఇట్లా టూ థౌజండ్ రూపీస్లో.
ఇవన్నీ కూడా టూ థౌజండ్లో ఇస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఎలాంటి చీరలు?
చూడండి, మన కంచిలో కుట్టుబాటలో వచ్చినాయి ఇవన్నీ. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా మీకు. చూడండి, మనకి బ్రైడల్లో వస్తాయి మంచి. ఇలా చూడండి, పళ్ళు కూడా మనకి వన్ మీటర్ పైన వస్తుంది అనమాట.
ఓకే,
మంచి లెంత్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది చూడండి. క్లాత్ అయితే మీకు చాలా స్మూత్గా ఉంటాయి ఇవన్నీ కూడా, చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తాయి.
స్మూత్ సాఫ్ట్ అండి, అసలు దానికోసం ఆలోచించక్కర్లేదు. ఇట్లా చూడండి బార్డర్ ఎంత సాఫ్ట్ ఉందో.
మంచి డిజైన్స్ వచ్చినాయి, కలర్ బ్రైట్ కాంబినేషన్స్ కూడా వచ్చినాయి చూడండి. ఇలా
ఇందాక లైట్ చూసాం కదా కలర్, ఇప్పుడు డార్క్.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ designs,
దేనికి అదే ఉంటది అనుకోండి.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చినాయి అనమాట. అన్నీ కూడా మనకి fifteen thousand to twenty thousand ఆ రేంజ్లో వచ్చాయి కలర్ కాంబినేషన్స్ ప్లస్ డిజైన్స్ కూడా మీకు. ఇంత స్మాల్ డిజైన్ అయ్యి కూడా మనకి హెవీలో వస్తాయి. ఇలా చూడండి, ఆఫ్ వైట్ మనకి పింక్ కాంబినేషన్లో ఇది చాలా అంటే పింక్ కాంబినేషన్.
ఆఫ్ వైట్ కి పింక్,
ఇది ఒకటి కొత్త డిజైన్, ఆల్ ఓవర్లో స్మాల్ డిజైన్ ఇవన్నీ కూడా. ఇట్లా
royal blue and pink.
చాలా అంటే చాలా డిజైన్స్ వచ్చినాయి, కొత్త డిజైన్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ అన్ని కూడా కొత్తగా వచ్చినాయి అనమాట. ప్లస్ మన ఫ్రెష్ స్టాక్ మీద ఎవ్రీ సండే కూడా స్పెషల్ ఆఫర్లో ఇస్తూ ఉంటాం. అదే కాకుండా మనకి ఇప్పుడు ఏంటంటే ఆషాఢం సేల్ అన్నది కంటిన్యూ ఉంది. అది అయితే మనకి flat fifty percent bridal collection తీసుకోండి, సాఫ్ట్ పట్టు తీసుకోండి, ఫ్యాన్సీ తీసుకోండి, ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు అయితే ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా మనకి special offer, Sunday Sunday special ఆఫర్లు ఇస్తున్నా. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడండి, ఫైవ్ టు సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తాయి.
Okay,
ఎందుకంటే మనం మగ్గం నుంచి డైరెక్ట్ మన స్టోర్కే వస్తుంది, మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి.
అదే
దానికోసం మనం మగ్గం ధరకే ఇస్తున్నాం, రెండు వేల రెండు వందలకే ఇస్తున్నాం ఇవన్నీ కూడా.
చూసారు కదా, two thousand two hundred rupees.
two thousand two హండ్రెడ్లో ఎంత మంచి హెవీ బార్డర్లో, కుట్టు బార్డర్లో ఇస్తున్నాం అది కూడా. ఇవన్నీ కూడా ఇలా. ఇందులో ఏంటంటే మనకి కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చినాయి. మీకు ఇలా చూసుకోవచ్చు, మంచి కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ ఏంటంటే మనకి ఆన్లైన్లో తీసుకోవచ్చు, ప్లస్ డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏంటంటే ఈ ఆషాఢం ఆఫర్స్ అన్నాయి, షాప్ అంతా కూడా ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి అన్నీ చూసుకోవచ్చు మనం. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్లో, అది కూడా అది కూడా ఫ్రీ షిప్పింగ్.
చూసారు కదా.
చూసారు కలర్ కాంబినేషన్స్ చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా రెండు వేల రెండు వందలు.
ఎప్పుడండి?
మనకి టిష్యూలోనే టోటల్ మీనా వర్క్తో వచ్చినాయి అనమాట. కొంచెం మీడియం బార్డర్స్ వస్తాయి ఇవన్నీ కూడా. డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి మీనా వర్క్లోనే. చూడండి మనకి సారీ అంతా కూడా టోటల్ మీనా వస్తుంది. ప్లస్ సారీ అయితే మీకు టిష్యూ పట్టులోనే ఉంటుంది, కానీ చాలా స్మూత్గా ఉంటుంది మీకు.
ఓకే,
సారీ ఇలా నలిపేసుకున్నా కూడా ఏం కాదు, అంత గ్యారంటీ ఉంటుంది.
అస్సలు
లైట్ వెయిట్ సారీస్ అనమాట ఇవన్నీ కూడా. స్పెషల్గా చేయిస్తాం మనం అన్ని డిజైన్స్ అన్ని కూడా. మనకి ఈ డిజైన్లో ఒక సిక్స్ కలర్స్ వచ్చినాయి,
సేమ్ డిజైన్లో కలర్స్.
సిక్స్ కలర్స్ ఉంటాయి. మీకు పళ్ళు కూడా చూడండి, స్మాల్ డిజైన్లో వస్తుంది అనమాట, డిఫరెంట్గా. ఇలా కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఇది ఒక డిజైన్. మీకు క్లాత్ అయితే మీకు లైట్ వెయిట్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. టిష్యూ పట్టులో ఎంత స్మూత్గా వస్తుందో అనిపిస్తుంది అనమాట, అంత బాగా వచ్చింది మీకు. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లో టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఇస్తుంది. Two thousand two two thousand four హండ్రెడ్లో.
Two thousand four hundred.
ఎందుకంటే ఇప్పుడు ఆషాఢం అయితే సిబిఆర్లో ఆషాఢం సేల్ అయితే బాగా రన్ అవుతుంది. అంతా కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. అంటే చాలా షోరూంలో ఫ్లాట్ ఫిఫ్టీ కాకుండా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ అంటారు, ట్వంటీ థర్టీ ఫార్టీ అలా ఉంటుంది. మన దగ్గర అదేం లేదు, ఫ్లాట్ ఫిఫ్టీ. బ్రైడల్ కలెక్షన్లో ఏదైనా తీసుకోండి ఫ్లాట్ ఫిఫ్టీ, లైట్ వెయిట్ పట్టులో తీసుకోండి ఫ్లాట్ ఫిఫ్టీ, ఫ్యాన్సీలో తీసుకోండి ఫ్లాట్ ఫిఫ్టీ, టోటల్ ఫ్లాట్ ఫిఫ్టీలో. అది కాకుండా ఇంకా స్పెషల్ కౌంటర్లో మనకి ఇంకా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. Ten thousand to twelve thousand ఆ రేంజ్లో ఉన్న సారీస్ అన్ని కూడా. కలర్స్ అయితే లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి. మనకి three to four hundred saris ఉంటాయి. ఏ సారీ తీసుకున్నా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అది కూడా స్పెషల్ కౌంటర్లో ఉంటాయి మీకు. ఇవైతే చూడండి మనకి అంతా కూడా మీనా వర్క్లో వచ్చేసి చాలా స్మూత్ క్లాత్లో వస్తుంది.
ఓకే,
ఇది ఏది తీసుకున్నా సరే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో అట్లా.
మీనా వర్క్ తో బాగా ఇచ్చారండి. కంచి బార్డర్, మీనా వర్క్.
చాలా అంటే చాలా బాగా ఇచ్చారు.
ఈ బార్డర్ కాంబినేషన్స్ కూడా కొత్తగా వచ్చాయి.
ఇలా చూడండి, మంచి మీడియం కా బార్డర్స్ వచ్చినాయి మీకు. అన్ని కూడా లెంత్ బార్డర్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు అలా కాకుండా కొంచెం మీడియంలో మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇలా కలర్స్ కూడా ఉన్నాయి మనకి, సేమ్ డిజైన్లో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఇట్లా చూడండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఉన్నాయి. ప్లస్ సిబిఆర్ అంటే మీకు తెలిసిందే, ఫ్రీ షిప్పింగ్. ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి మనకి ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి, ఫుల్ కాంట్రాస్ట్లో వస్తుంది. డిజైన్స్ అన్ని కూడా చాలా సింపుల్గా లైట్ వెయిట్ చిన్న డిజైన్స్ వస్తాయి, మీడియం బార్డర్ అనమాట. మనకి పళ్ళు కూడా మంచి హెవీ పళ్ళు వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి టోటల్ ప్లేన్లో వస్తుంది. ఇలా కాంట్రాస్ట్లో ప్లేన్ వస్తుంది. సారీ అయితే మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఇంకా సిబిఆర్లో సారీస్ అంటే చూడనవసరం లేదు, ఎందుకంటే మన ఓన్ వేవర్స్ కాబట్టి చీర అనేది ఫుల్గా వస్తుంది. కట్టు చెంగులో ఒక థర్టీ సెంటీమీటర్స్ నుంచి ఫార్టీ సెంటీమీటర్స్ ప్లేన్ వస్తుంది అంతే.
అంతే, ప్లెయిన్ ఉంటుంది అంతే.
మిగతాదంతా కూడా సారీ అంతా ఫుల్గా ఉంటుంది మీకు. డిజైన్స్ అయితే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇదో చూడండి,
ఈ కలర్ అయితే బాగా ఇష్టపడుతున్నారు ఈ మధ్య.
కలర్ ఇష్టపడతారు, మనకి డిజైన్ హైలైట్ అవుతుంది మీకు. లాంగ్ నుంచి చూస్తే ప్లేన్ సారీ ఉంటుంది, స్మాల్ బుటీ స్టైల్ అంటారు కదా, మన స్టిక్కర్ మన లక్ష దీపాల నూరు పూర్వం అయితే.
చిన్నగా డైమండ్ బుట్టి. అవును,
ఇప్పుడు అలా కాకుండా చాలా డైమండ్ బుటా అనమాట, చాలా చిన్న బుటా వచ్చాడు.
అందులోనూ ఈ కలర్ మ్యాచింగ్ బాగుంటుంది.
కాంబినేషన్ అయితే హైలైట్ ఇచ్చినాడు మనకి, మంచి డార్క్ కాంబినేషన్.
డార్క్ మెరూన్.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి శారీస్ అన్ని కూడా. ఇది ఒక శారీ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇలా మనకి డిజైన్స్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా లైట్ కలర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాంట్రాస్ట్లోనే లైట్ కలర్స్ ఇవన్నీ కూడా. ఇలా చూడండి, ఇది కూడా మంచి కాంబినేషన్. యాక్చువల్గా ఎక్కువ పింక్ గ్రీన్లో వస్తున్నాయి, ఈ మెరూన్ అనేది తక్కువ అన్నమాట. ఇలా ఇవన్నీ కూడా స్పెషల్ సండే స్పెషల్ ఆఫర్లోనే ఉంటుంది టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో.
Two thousand six hundred rupees.
సిబిఆర్లో స్పెషల్గా ఏంటంటే ఆషాఢం సేల్ అన్నది చాలా స్పెషల్గా పెట్టినది. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే నడుస్తుంది అన్నిటిలో కూడా, బ్రైడల్ కలర్స్లో కానీ లైట్ వెయిట్లో కానీ ఫ్యాన్సీలో కానీ అన్నిటిలో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. అంతేకాకుండా ఇంకా స్పెషల్ కౌంటర్లో ఏంటంటే మనకి ఈ సండే స్పెషల్గా ఒక కౌంటర్ పెట్టినాం. ట్వెల్వ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ దాకా ఉంటాయి సారీస్ అన్నీ కూడా.
ఓకే,
ఒక ఫోర్ హండ్రెడ్ సారీస్ అయితే ఉన్నాయి. అందులో మనకి ఏ సారీ అయినా తీసుకోండి three thousand five hundred,
three thousand five హండ్రెడ్లో అండి.
అది స్పెషల్ కౌంటర్లో ఉంటుంది. అంతేకాకుండా మనకి ఇది కాదు, అవన్నీ కూడా అది స్పెషల్ కౌంటర్లో.
అవి ఇవి కాదు కదా, అవి
మనం ఇప్పుడు వీడియోలో చూపించే అన్నీ కూడా ఇది చూడండి, ఇది కుట్టు బార్డర్లు అన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇవన్నిటికీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అన్నా ఉంటుంది. సింగిల్ సారీ తీసుకోండి, స్పెషల్గా ఉంటాయి, ఫ్రీ షిప్పింగ్ అన్నది కంపల్సరీ.
కలర్స్ చూసారా ఎంత బాగా వచ్చాయో.
ఇలా చూడండి, ఇలా. అంతేకాకుండా ఇంకా ఏంటంటే ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మనకి ఇంత మంచిగా కుట్టు బార్డర్లో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఇప్పుడు రన్నింగ్ కలర్స్ అన్నీ కూడా చూసారా. ఇవన్నీ కూడా మనకి two thousand six hundred.
Yeah, next చూద్దాం ఇంకా.
చూడండి, మనకి టిష్యూలోనే కొత్త వెరైటీస్ వచ్చిందనమాట. ఇప్పుడు దాకా మనం చూపించలేదు, ఇది స్పెషల్గా చేయించాము ఈ డిజైన్. ప్లస్ ఏంటంటే మీనా బార్డర్ అన్నది మనకి కింద మీడియం బార్డర్, గోల్డ్ బార్డర్ ఇచ్చేసి పైన మీనా బార్డర్, మీనా బార్డర్తో సారీ అంతా కూడా మనకి మీనా బుటాతో.
బార్డర్ కూడా
కలర్స్ అయితే చాలా వచ్చింది సింగిల్ డిజైన్లో. ఇలా చూడండి, మంచి పళ్ళు, వన్ మీటర్ పళ్ళు అయితే కంపల్సరీ. ఇలా టిష్యూ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్లో
ఇది ఇది కూడా మంచి సాఫ్ట్ అండి మెటీరియల్.
చూసారా, చాలా స్మూత్గా ఉంటుంది మీ క్లాత్. చూడు రివర్స్లో కూడా సారీ చూసుకోవచ్చు. మీకు మీనా బుట్ట వచ్చింది కదా, మనకి బ్యాంగిల్స్ అది టచ్ అవుతుంది అంటారు, ఎక్కడ ఉండదు, ఇన్నర్ లాక్ అనమాట.
అసలు టచ్ అయ్యేలాగే లేదు ఇది.
మీకు సారీ అంతా ఇలా చూసుకోవచ్చు. మీకు లోపల అది కూడా చూపిస్తున్నాం మీకు. ఇది కొత్తగా చేయించాం ఈ డిజైన్ అన్నది, ఈ సండే స్పెషల్ అనుకోవచ్చు ఈ డిజైన్ అయితే. సేమ్ డిజైన్లోనే మనకి కలర్స్ అయితే చాలా వచ్చినాయి అనమాట. ఇదే చూడండి, ఇదొక కలర్. ఇలా చూడండి, ఇదొక కలర్. ఒక టెన్ టు ట్వెల్వ్ కలర్స్ వచ్చినాయి మనకి ఇందులో. ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్, మంచి కలర్స్.
చీరలు పడిపోతున్నాయంటే ఫాస్ట్గా సేల్ అయిపోతాయి.
ఫాస్ట్గా వెళ్ళిపోతే ఇంకా ఉండవు, ఎందుకంటే మనకి క్వాలిటీ కానీ డిజైన్ కానీ చాలా స్పెషల్గా ఉన్నాయి.
సెట్ సెట్ కొత్తగా వచ్చింది ముందే.
స్పెషల్గా ఇస్తున్నాం. రేటు కూడా మనకి మార్కెట్లో ఎక్కడన్నా చూడొచ్చు, అంత స్మూత్ క్వాలిటీ వచ్చేసి ఇంత మీనా వర్క్, మీనా బార్డర్లో సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి.
ఓకే,
మన ఓన్ వ్యవసాయం కాబట్టి స్పెషల్గా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
చూసారు కదా కొత్త డిజైన్. ఇది కూడా మంచిగా మీడియం బార్డరే వచ్చిందండి.
మీడియం బార్డర్ ప్లస్ ఏంటంటే స్పెషల్ మీడియం బార్డర్ పైన మనకి మీనా బార్డర్, సేమ్ కాంబినేషన్లో బాడీ అంతా మనకి బాడీ అంతా కూడా మీనా బుటాతో.
ఇది ఈ స్పెషల్.
అలా కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి, ట్వెల్వ్ కలర్స్ వచ్చినాయి అనమాట. సింగిల్ డిజైన్లో మనకి కలర్స్ వచ్చినాయి మనకి సారీ. చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇదే కాకుండా మనకి ఏంటంటే స్పెషల్గా ఆషాఢం, సిబిఆర్లో ఆషాఢం అన్నది చాలా స్పెషల్గా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో పట్టు, fancy, bridal collection, light weight పట్టులో మీరు ఎనీ ఐటమ్ బెనారస్లో ఫ్యాన్సీ తీసుకోండి, బెంగళూరు ఫ్యాన్సీ, కలకత్తా ఫ్యాన్సీ, ఏ ఫ్యాన్సీ అయినా తీసుకోండి, అంతా కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో. అదే కాకుండా ఇంకా స్పెషల్ కౌంటర్లో మనకి టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ అన్నీ కూడా స్పెషల్ కౌంటర్ ఈ సండే స్పెషల్గా పెట్టినాం. ఏది తీసుకోండి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా
ఇప్పుడు ఎలాంటి శారీస్ అండి?
చూడండి, ఇప్పుడు దాకా మనకి టిష్యూ పట్టులో చూపించాను, మనకి కంచి పట్టులో చూపించాం కదా. ఇప్పుడు అంతా కూడా సాఫ్ట్ సిల్క్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి, లైట్ వెయిట్ పట్టులో మనకి చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
అంటే equal border, double border.
Equal border వచ్చినాయి, ఇంకొన్ని స్మాల్ బార్డర్స్ వచ్చినాయి. బాడీ అంతా స్మాల్ బుట్టా వచ్చేసి మనకి ఇలాగ ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
అది కూడా ఒకసారి ఈ సెల్ఫ్ ఇచ్చారండి. అంటే ఇందులో మీకు కెమెరాలో తెలియకపోవచ్చు కానీ సెల్ఫ్ ఇచ్చారు.
Self design, సెల్ఫ్ డిజైన్ మనకి బాడీలో గోల్డ్ బుట్ట ఏదైందో అందులో సెల్ఫ్ లో ఉంటుంది బ్లౌజ్ కూడా.
అదే బాగుంది చీర, పింక్ గ్రీన్,
ఇవన్నీ చాలా అంటే చాలా లైట్ వెయిట్ లో ఉంటాయి
లైట్ వెయిట్. ఇట్లా శ్రావణ మాసం అయినా ముందైతే బోనాల పండుగ వస్తుంది.
ఇవన్నీ. ఇప్పుడు అన్నీ వచ్చే బోనాలు, నెక్స్ట్ శ్రావణ మాసం. ఎందుకంటే మనం ముందు ముందుగా చూపించేస్తాం, అన్ని రెడీ చేసుకోవాలి కదా, బ్లౌజులు అన్ని రెడీ చేసుకోవడానికి ముందుగా తీసేసుకోవటమే.
అవును, వర్క్ చేయించుకోవాలన్నా
చూడండి, ఇది ఒక డిజైన్ మీడియం బార్డర్లో చాలా స్మాల్ బార్డర్. అది అందరూ పెద్ద బార్డర్లో చూపిస్తున్నారు, చిన్న బార్డర్లు కూడా చూపించండి అంటున్నారు. దానికోసం ఇట్లా కూడా చూపిస్తాను మీకు. చూడండి, బాడీ అయితే మనకి స్మాల్ డిజైన్లో
బాగుంది. గ్రే కలర్ కూడా, గ్రేకి గ్రీన్ ఇచ్చారు కదా.
కలర్స్ కలర్స్ అన్ని చాలా బాగుంటాయి మీకు. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో చూసుకోవచ్చు, four thousand four thousand five hundred ఆ రేంజ్లో ఉంటాయి. మనకి సండే స్పెషల్ ఆఫర్లో ఇవన్నీ కూడా మనకి only two thousand two థౌజండ్లో లైట్ వెయిట్ పట్టు సారీస్ ఇస్తున్నా.
Two thousand rupees.
చూడండి,
కాపర్ జరీ బార్డర్ అంటే మరీ కాపర్ కూడా కాదు, కొంచెం యాంటిక్ అనమాట.
అన్నీ మిక్స్ మీకు కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇదొకటి.
డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏంటంటే మనం చూసుకోవచ్చు అనమాట. ఇవి చూడండి, ఇవన్నీ చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ కూడా టూ థౌజండ్. మన సింగిల్ సారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీ. అందులో చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్లో ఎన్ని సారీస్ ఉన్నాయి చూసారా?
ఓకే
ఇవన్నీ కూడా స్మాల్ డిజైన్ వస్తాయి అనమాట. లైట్ వెయిట్ పట్టులో వస్తుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. మన సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్.
ఓకే
చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, మనకి లైట్ వెయిట్ పట్టులోనే ఇందాక చిన్న బుటా స్టైల్లో చూపించిన కదా మీకు, ఇదంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది అనమాట.
ఇంకా గ్రాండ్గా
చాలా గ్రాండ్గా ఉంటుంది. కంచి బార్డర్ వచ్చేసి ఇలా సారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ వస్తుంది. చూడండి, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్లో వస్తుంది.
ఉంది. ఇది బ్లౌజ్,
సారీ అంతా చూడండి ఫుల్ డిజైన్ వస్తుంది.
చీర అంతా ఇట్లా.
చీర అంతా ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. ఇలా ఇందులో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చినాయి మనకి. ఇలా చూడండి, కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి మనకి. చూడండి, ఈ డిజైన్లో వచ్చేసి ఒక సిక్స్ సెవెన్ కలర్స్ ఉంటాయి మీకు.
ఓకే, డిజైన్కి కలర్స్ ఉన్నాయా?
డిజైన్కి కలర్స్ ఉన్నాయి. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్ కాంబినేషన్ మీకు ఇది. ఇది ఒక డిజైన్. ఇవన్నీ ఏంటంటే లైట్ వెయిట్లోనే వస్తుంది మనకి, హెవీగా ఉంటుంది. టోటల్ సారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది కాబట్టి డిఫరెంట్గా వస్తాయి అన్ని. సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో సారీస్ అన్ని కూడా. మనం Sunday Ashadam offer plus Sunday స్పెషల్గా లైట్ వెయిట్ పట్ల చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి ఈ డిజైన్స్ కూడా తెచ్చినాం అనమాట. ఇవన్నీ కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్లో. చూడండి, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. టూ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇలా.
ఇలా చూడండి, మీకు కలర్స్ బుట్టాస్ ఆల్ ఓవర్ డిజైన్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిబిఆర్ అంటేనే సిబిఆర్లో ఇంకా స్పెషల్గా ఏంటంటే ఆషాఢం సేల్ అన్నది స్పెషల్గా ఉన్నాయి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది. స్పెషల్ కౌంటర్లో సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో స్పెషల్ సారీస్ అన్నీ ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్లో చూస్తారు.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్లో ఆల్ ఓవర్లో వస్తాయి. చూడండి,
two thousand two hundred మాత్రం.
టూ థౌజండ్ టూ హండ్రెడ్లో
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, మనకి ఇది మనకి లైట్ వెయిట్ పట్టులోనే స్పెషల్గా వచ్చింది. జూట్ పట్టు, మన జూట్లో వస్తుంది ఇది.
జూట్ పట్టు అంతే లైట్ వెయిట్ ఉంటుంది మనకి.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ప్లైకి చూడండి, మీకు జూట్ కనిపిస్తుంది కదా ఆ వీవింగ్లో, దాన్ని మనకి జూట్ అనమాట.
ఈ వీవింగ్ అండి వచ్చేది
స్పెషల్గా వస్తుంది, కానీ ప్యూర్ వస్తుంది మనకి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది.
ప్యూర్ ఉంటుంది.
ఫుల్ కాంట్రాస్ట్.
పూజలకి అట్లయితే బాగుంటుందండి, లైట్ వెయిట్.
ఇలా బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంటుంది మీకు.
ఇది బ్లౌజ్.
ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ కలర్స్ చాలా చాలా వచ్చినాయి ఇందులో. ఇలా చూడండి, బార్డర్లు కూడా మారుతూ ఉంటాయి సారీ సారీకి కూడా. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వస్తుంది మనకి, లైన్స్ సారీ అంతా కూడా జూట్లోనే ఇది లైన్స్లో వచ్చింది,
ఒక్కొక్క చీర ఒక్కొక్కలా అండి. దీనికైతే రెండు వైపులా సేమ్ ఇదే బార్డర్ ఇచ్చారు, సేమ్ లెంత్ బార్డర్ అన్నమాట.
సేమ్ వస్తుంది. ఇది చూడండి, ఇది ఇంకా బాగుంటుంది. డిఫరెంట్ సారీ సారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తాం మీకు.
మారిపోతుంది.
ఇలా బార్డర్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఇది ఒకటి చూడండి, ఇది ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. ఇలా ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వస్తాయి. ప్యూర్ పట్టు ఇస్తున్నాను మీకు. ఇవన్నీ కూడా సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం స్పెషల్గా ఆషాఢ ఆఫర్లో స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి చేస్తున్నాం. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand six hundred.
ఇలా చూడండి, ఇలా ఓ
చిన్న బార్డర్, రెండు వైపులా సేమ్. కొన్నింటికి అట్లా, కొన్నింటికి
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా బార్డర్స్ కూడా చాలా డిఫరెంట్ ఇస్తాం మీకు. ఇది చూడండి,
ఓ ఒక అంటే రథంలో పెళ్లి కూతురు వెళ్తున్నట్టు అట్లాంటి డిజైన్.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అనమాట. ఇలా కలర్ చూసుకోవచ్చు, చాలా ఉంటాయి. సారీ సారీకి బార్డర్ మారుతుంది, డిజైన్ మారుతూ ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో. ఇలా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇగో ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఇదే కాదు, మన దగ్గర ఏంటంటే ఇప్పుడు ఆషాఢం సేల్ అయితే స్పెషల్గా ఉంది. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది. పట్టులో, ఫ్యాన్సీలో, బ్రైడల్లో, లైట్ వెయిట్ పట్టులో మీరు ఎందులో తీసుకోండి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. అంతేకాకుండా ఈ సండే ఇంకా స్పెషల్గా ten thousand to twelve thousand ఉన్న రేంజ్ అంతా సారీస్ అన్ని కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం. స్పెషల్ కౌంటర్లో ఉంటే డైరెక్ట్ వచ్చి చూసుకోవాలన్నమాట. చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో.
ఓకే, సో చూసారు కదా వీడియో అయితే చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి.
రైట్.
ఇప్పుడు వీడియోలో చూపించిన కలెక్షనే కాకుండా స్టోర్కి వచ్చారనుకోండి మంచి ఆఫర్స్తో ధమాకా సేల్ అనమాట. మిస్ చేసుకోవద్దు సిబిఆర్ స్పెషల్ పట్టు చీరల కలెక్షన్. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.